మీ స్మార్ట్ ఫోన్లో ఉండే చిప్ని ఒకసారి ఊహించుకోండి. సాధారణంగా ఇది విద్యుత్ని కేవలం ఆన్ లేదా ఆఫ్ చేస్తుంది. కానీ ఒక్క ఎలక్ట్రాన్ను బంధించి సూపర్ కంప్యూటర్లకు కూడా సాధ్యం కాని పనులను చిటికెలో చేస్తే ఎలా ఉంటుంది? క్వాంటం కంప్యూటింగ్ ప్రపంచంలో డార్క్ హార్స్ గా పిలవబడే Semiconductor Spin Qubits గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇవి ఎలా పనిచేస్తాయంటే, ప్రతి ఎలక్ట్రాన్ ఒక చిన్న అయస్కాంతంలా పనిచేస్తుంది. దీన్నే స్పిన్ అంటాం. సాధారణ కంప్యూటర్లలో దీన్ని మనం పట్టించుకోము. కానీ ఇక్కడ క్వాంటం అనే ఒక చిన్న బోనులో ఎలక్ట్రాన్ను బంధిస్తారు. ఆ ఎలక్ట్రాన్ స్పిన్ పైకి ఉంటే సున్నా అని, కిందకి ఉంటే ఒకటి అని అర్థం. కానీ ఇది క్వాంటం ప్రపంచం కాబట్టి మైక్రోవేవ్ పల్స్ని ఉపయోగించి అది ఒకే సమయంలో అటూ ఇటూ ఉండేలా చేయవచ్చు. దీన్నే సూపర్ పొజిషన్ అంటారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వీటి కోసం మనం కొత్త ఫ్యాక్టరీలు కట్టాల్సిన పని లేదు. ఇదే ఇండస్ట్రీకి ఎంతో నచ్చిన విషయం. మనం గత అరవై ఏళ్లుగా ఫోన్ల కోసం వాడుతున్న సిలికాన్ టెక్నాలజీనే దీనికి వాడొచ్చు. స్వచ్ఛమైన సిలికాన్ ఐసోటాప్ని వాడటం వల్ల డిస్టర్బెన్స్ లేకుండా క్వాంటం సమాచారాన్ని భద్రపరచవచ్చు. అలాగే జెర్మేనియం అనే మరో మెటీరియల్ కూడా స్పీడ్ విషయంలో అద్భుతంగా పనిచేస్తోంది. గూగుల్ లేదా ఐబీఎం వాళ్ళు తయారు చేసే పెద్ద బంగారు రంగు క్వాంటం కంప్యూటర్ల కంటే ఇవి ఎందుకు బెటర్? సమాధానం: సైజ్. స్పిన్ క్యూబిట్స్ చాలా చిన్నవి. ఆ పెద్ద క్వాంటం కంప్యూటర్లలో ఒక క్యూబిట్ పట్టే జాగాలో ఇవి కొన్ని వేల సంఖ్యలో సరిపోతాయి. అంటే మనం వాడే చిప్స్లోనే లక్షల క్యూబిట్స్ని ఇమర్చవచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే, ఇవి చిన్నవి, శక్తివంతమైనవి మరియు మనకు అందుబాటులో ఉన్న టెక్నాలజీతోనే తయారయ్యేవి. అసలు ఆ ఎలక్ట్రాన్ను ఎలా బంధిస్తారో తెలుసుకోవాలనుందా? కామెంట్ చేయండి. మరిన్ని డీప్ టెక్ వీడియోల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ మర్చిపోకండి.